అందరికీ నమస్తే. కేటీఆర్ ఏసీబీ ముందు హాజరు కానున్నారా అంటే 100% హాజరు కావాల్సిందే అని చెప్పి హైకోర్టు తీర్మానం. నిన్న ఏదైతే క్వాష్ పిటిషన్ కొట్టేశారో ఆ తర్వాత ఈ రోజు కేటీఆర్కి సంబంధించిన లాయర్లు కానీ అటు గవర్నమెంట్కి సంబంధించిన లాయర్లు కానీ రజనీకాంత్ గారు కానీ మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా కోర్టు ఇచ్చిన తీర్మానం ఏంటి అంటే రేపు కేటీఆర్ గారు ఏసీబీ ముందు హాజరు కావాల్సిందే. ఇది ఒక సైడ్ జరుగుతుండగా మరో సైడ్ నుంచి కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కేటీఆర్ గారు రేవంత్ రెడ్డికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఆ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి అని అంటే, క్విడ్ ప్రోకో అనే సిస్టాన్ని మీరు ఒకటి తీసుకొచ్చారు కదా, అసలు దాని మీనింగ్ ఏంటో తెలుసా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. సో ఈ విషయం పైన క్విడ్ ప్రోకో అంటే ఇగో ఈ ప్రాజెక్టు దీనికి నీకింత నాకింత అని వాటాలు వేసుకోవడం అనే విధాన్ని తను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మెగా ఇంజనీరింగ్ సంస్థలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా మీరు ఇదే సిస్టమ్ని ఫాలో చేశారా, ఇదే సిస్టాన్ని మీరు అమలుపరిచారా అని చెప్పి పొంగులేటి శ్రీనివాస్ గారిని కూడా ఈ సందర్భంగా ఆయన అడిగారు. సో ఏం జరిగింది అని అంటే, ఏదైతే కొడంగల్కి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉందో సుమారుగా 4600 కోట్లతో ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్టు ఇవ్వడానికి గాను గతంలోన ఏదైతే మెగా ఇంజనీరింగ్ ఉందో మెగా ఇంజనీరింగ్ నుంచి ఎలక్ట్రిక్ బాండ్స్ మీ పార్టీకి ఇచ్చారా అని చెప్పి అడిగారు. ఎందుకంటే మెగా ఇంజనీరింగ్ కానీ ఇటు గ్రీన్ కో కంపెనీ కానీ ఏదైతే ఫార్ములా ఈ రేసుకి సంబంధించిన కేసులో ఉన్నటువంటి గ్రీన్ ప్రో కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీ కూడా గతంలో ఎలక్ట్రానిక్ బాండ్స్ అన్ని పార్టీలకి ఇచ్చింది. ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి సుమారుగా 6-7 పార్టీలకి అన్ని పార్టీలకి వాళ్ళు బాండ్స్ ఇవ్వడం జరిగింది. సో మెగా ఇంజనీరింగ్ కూడా అలాగే తెలంగాణలో ఉన్నటువంటి పార్టీలకు బాండ్లు ఇవ్వడం జరిగింది. సో అప్పుడు బాండ్లు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మీరు రుణం తీర్చుకుంటున్నారా అనే విషయాన్ని అయితే కేటీఆర్ గారు లేవనెత్తారు. కేటీఆర్ గారు ఈ విషయం చెప్తూనే మరో విధంగా ఎలా చెప్పుకుంటూ వచ్చారంటే, ఇది ఈ ఫార్ములా కేసు అనేది ఒక లొట్టపీస్ కేసు, ఈ కేసు నిలబడదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటుంది. సో క్విడ్ ప్రోకో అంటుంది, కాసేపు కాసేపు ఈ కేసులో 50 కోట్ల అవినీతి జరిగింది అంటుంది. ఇందులో ప్రజలు ఏది నమ్మాలి? ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ అక్రమ కేసులు పెడుతూ ఎలా అయినా కేటీఆర్ గారిని లోపటేయాలి, లేదా ఎలా అయినా బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ లేకుండా చేయాలనే ఆలోచనతో ఉందా అనే విషయాన్ని ఆయన లేవనెత్తుకుంటూ వచ్చారు. ఎందుకు ఈ విషయాన్ని లేవనెత్తుకుంటూ వచ్చారు అంటే, గతంలో జొన్వాడ ఏదైతే ఫామ్ హౌస్లో జరిగిన డ్రగ్స్కి సంబంధించి కానీ రేవ్ పార్టీకి సంబంధించిన కేసు ఉందో అందులో డ్రగ్స్ దొరికాయని చెప్పారు. కేటీఆర్ గారు సతీమణి గారు ఉన్నారని చెప్పారు. సో ఆ కేసు ఏమైంది? పూర్వపరాలు తేల్చినామంటే నిజంగానే వాళ్ళు ఉన్నారా? నిజంగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందా గవర్నమెంట్? సో ఇలాంటి విషయాల్ని రకరకాలుగా ఏ విషయంలో దొరుకుతారు కేటీఆర్ గారు, ఏ విషయంలో కేటీఆర్ గారిని మనం బ్లాక్ చేయొచ్చు అనే అంశం మీద కాంగ్రెస్ పార్టీ చూస్తుందంటూ తను ఎద్దేవా చేయడం మొదలు. సో ఈ విషయంపై కొంతమంది ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ విషయంపై స్పందిస్తూ కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతి ఒక్క అంశాన్ని డైవర్ట్ చేస్తూ మాట్లాడడం వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్యలా మారిపోయింది. సో అందుకు ఏ కేసు వచ్చినా సరే ఏదో ఒకసారి డైవర్ట్ చేస్తున్నారు అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేయట్లేదు. ఎందుకంటే క్విడ్ ప్రోకో అనే సిస్టమ్ ఏదైతే చెప్పారో ఆ సిస్టమ్ వాళ్ళకు ఉందని చెప్పాము కానీ మేము అదే చేసామని అయితే మేము చెప్పట్లేదు అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీలు కన్ఫర్మ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణుల విషయంలో కొంతమంది మాట్లాడుతూ వాళ్ళది కన్ఫర్మ్ చేశారు. ఒక సైడు మళ్ళీ కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులన్నీ బీజేపీ పార్టీ కప్పిపుచ్చుకుంటూ వస్తుంది, అంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ పనిచేస్తుంది.
సో అనే విషయాన్ని కూడా తను లేవనెత్తడం జరిగింది. ఈ విషయంలో బీజేపీ పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుతూ వాళ్ళు కూడా చెప్పారు, నువ్వు నిజంగానే అది లొట్టపీస్ కేసు అని చెప్తున్నావు కదా, అంత ధైర్యం ఉన్నప్పుడు మరి ఏసీబీ ముందు ఈడీ ముందు ఎందుకు హాజరు కావట్లేదు? వెళ్ళి పోలీసు ముందు హాజరుగా, నిజంగానే అది లొట్టపీస్ కేసు, నిజంగానే సీరియస్ ఉన్న కేసు వాళ్ళు తేలుస్తారు కదా, నీకు అంత ధైర్యం ఉన్నప్పుడు ఎందుకు మీరు హాజరు కావట్లేదు అనే విషయాన్ని కూడా కేటీఆర్ గారిని కొంతమంది బీజేపీ శ్రేణులు అడగడం జరుగుతుంది. సో ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది కాంగ్రెసా లేదా బీఆర్ఎస్ పార్టీయా? ఏ విషయమైనా సరే నాకు కామెంట్ రూపంలో చెప్పండి.